హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఇందాకే లేచామండి, ఇందాకే లేచానండి. నేనైతే బ్రష్ వేసుకున్నాను. మా బాబు లేవలేడు, ఇంకా నైట్ అంతా అసలు నిద్రపోడండి, అందుకే లేవలేడు. మా పిల్లలు ఏం చేస్తారో చూపిస్తాను. ఫ్రెండ్స్, మా పిల్లలిద్దరికి అంటే మా అల్లుడు అల్లుడికి మా కోడలికి ఇద్దరికి ఫోన్ కావాలండి. వాళ్ళకి ఎప్పుడు ఫోన్ చూస్తారనమాట. ఫోన్ బాగా అలవాటు అయిపోయింది. ఇంక పొద్దు పొద్దున్నే ఇంకా లేచి ఫోన్ చూడడం మొదలుపెట్టారనమాట. అయితే ఇక్కడ ఇద్దరు కలిసి ఫోన్ చూసారండి. అయితే మా అల్లుడు ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు, బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా మా కోడలు అయితే లోపల బెడ్రూమ్లోకి వచ్చి బెడ్ మీద పడుకొని చూడండి ఎలా చూస్తుందో. ఇంక పొద్దున్న లేచిందంటే ఇంక పొద్దున్న నుంచి మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు వీళ్ళు ఫోన్ చూడడం అనమాట. బాగా అలవాటు అయిపోయింది. ఫోన్ కోసం ఎంత ఏడుస్తారంటే ఫోన్ ఇవ్వకపోతే చాలా ఏడుస్తారనమాట. బాగా అడిక్ట్ అయిపోయారండి ఫోన్కి వీళ్ళు. ఇంకా మా పాప కూడా ఏడ్చిద్ది, కానీ నేను ఇవ్వనండి ఫోను. చూడండి ఇక్కడ పడేసి వెళ్ళిపోయాడు వాడు ఫోను. ఇక్కడైతే మా మరదలు కిచిడి రైస్ చేస్తుందండి, ఇంకా చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ అయితే పోపు వేసేసి ఇంకా రైస్ వేస్తుందండి. దాంట్లో రైస్ వేసేసి కొంచెం ఆయిల్లోనే పోపులోనే కొంచెం ఉడకనిచ్చిన తర్వాత దాంట్లో వాటర్ వేస్తుందండి. రైస్ వేసిందండి. రైస్ వేసిన తర్వాత కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తుంది అనమాట. ఉడకనివ్వాలి దాంట్లో, అంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అప్పుడే వాటర్ వేయకూడదు. సో అలా ఉడకనిచ్చిన తర్వాత దాంట్లో ఇంక సరిపడినంత రైస్ ఎంత తీసుకున్నామో దానికి సరిపడా వాటర్ వేయాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట.
ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ కదా, వెదర్ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా చల్లగా ఉంటుంది కదా. సో బాగా అనిపిస్తుంది. ఇంకా ఎనిమిది అయిపోయిందంటే ఇంకా ఎండ వస్తుంది కదా, అప్పుడు చికాకు చికాకు ఉంటుంది, ఉక్కపోత అలా ఉంటుంది. సో ఇందాక మా ఊర్లో జాటించారండి. ఈరోజు శ్రీరామ్ శ్రీరాములు నమ్మ నవమ ఏదో అంట, కళ్యాణమో ఏదో సంథింగ్. అక్కడ భోజనాలు బండ మీద పెడతారని జాటించారండి. సో మేమైతే వెళ్ళమండి, వెళ్ళే వాళ్ళు వెళ్తారు. సో చా ఇప్పుడైతే బాగుందండి. ఇంకా ఎనిమిది అవ్వలేదు కదా, బాగుంది. చాక్లెట్ తెచ్చుకో, చాక్లెట్ చాక్లెట్ తెచ్చుకో పో, చాక్లెట్ తెచ్చుకో. ఇంట్లో ఉన్నారు. ఇక్కడ పాలు పోసి వెళ్ళాడండి పాల అబ్బాయి, పాల కేంద్రం నుంచి తీసుకొస్తాడండి. అర లీటర్ పోయించుకుంటాము డైలీ. ఇంకా తీసుకెళ్ళి టీ పెట్టడానికి తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టాడండి. ఇంకా మా అల్లుడైతే పా పాలే తాగుతాడండి. ఇంకా రోజంతా అసలు అన్నం తినడు, పాల మీదనే ఉంటాడనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పాలే పాలు తాగుతాడు. మేము కొంచెం టీ పెట్టుకొని వాడికి మిగతా పాలన్నీ వాడికే ఇస్తాం అనమాట, వాటర్ వేసి. ఇక్కడైతే మాకు మా మరదలు రైస్ చేస్తుందండి, కిచిడి రైస్ పొయ్యి మీద. మా కిచెన్లో వెంటిలేషన్ ఎక్కువగానే ఉంటుందండి. రెండు ఒక కిటికీ ఉంటుంది, ఒకటి వెంటిలేషన్ ఉంటుందండి. అది కొంచెం వెలుతురు బాగానే వస్తుంది. కాకపోతే ఏంటంటే బయట పక్కనే రోడ్డు ఉంది కదండి, సో అక్కడ నుంచి వెహికల్స్ వెళ్తుంటాయి కదా, దుమ్మంతా లోపలికి వచ్చి సామాన్ల పైన పడుతూ పడుతుందండి, పాడైపోతాయని చెప్పేసి అక్కడ సంచిలాగా వెంటిలేషన్కి పెట్టామన్నమాట. సో అందుకని కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది, వెంటిలేషన్ ఎక్కువ ఉండదన్నమాట. అందుకని ఎప్పుడు లైట్ వేస్తాము, ఆ లైట్ వేసినా కూడా కొంచెం చీకటిగానే ఉంటుంది. సో అందుకని మీకు సరిగా కనబడట్లేదని ఇంకా ఏమైనా పొయ్యి మీద వంట చేసుకోవాలంటే లైట్ వేసుకొని టార్చ్ లైట్ వేసుకొని చేస్తామన్నమాట. మీకు కనబడట్లేదని టార్చ్ లైట్ వేసి మా అమ్మ ఫోన్ది వేసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే మేము డైలీ అయితే మేము టీ కొంచెమే పెట్టుకుంటామండి. మా మా అల్లుడు ఏం చేస్తున్నాడంటే ఆ టీ కూడా సరిపోకుండా తాగుతున్నాడు అనమాట. సో అందుకని ఇంత పెద్ద దాంట్లో పెడుతున్నాము టీ, సరిపోవట్లేదని. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇంకా రైస్ కిచిడి రైస్ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో. అంటే మేము మా తమ్ముడికి ఈ రైస్ అంటే చాలా ఇష్టం అండి, కిచిడి రైస్. ఇంకా మా ఒంట్లో బాగాలేదనమాట, కొంచెం ఎండ దెబ్బ తగిలి జ్వరం వచ్చింది. ఇంకా వాడు ఏం తినట్లేదనమాట. ఈ రైస్ ఇష్టం కాబట్టి కొంచెం తింటా అంటే ఇంకా అందరికీ చేసేసిందండి. ఫ్రెండ్స్ ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందండి.